ఇట్లాంటి ఒక సందర్భం వస్తుందని చెప్పి ఊహించలేదు. ఇది మనం బాధపడుతూనే తమ్ముడు వెంకట్ గౌడ్ ఆశయాల్ని సాధించుకునేందుకు మనము కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఒక అంకం ముగిసింది, కానీ ముందు జరగాల్సింది కూడా బాధ్యత మన మీద ఎత్తిపోయింది. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కాకుండా అమలు చేస్తున్నాం అనేవాడే అమలు కాకుండా వెనుక తెర వెనుక కుట్ర చేస్తూ ఉన్నాడు. రెండు ముఖాలుగా పనిచేస్తూ ఉన్నారు రెడ్లు. దాన్ని వెంకట్ గౌడ్ ఎప్పుడో గుర్తించి వాళ్ళని నమ్మొద్దన్నా అని చెప్పి చెప్పేటోడు. చివరి వరకు కూడా అదే విధానంతో ఉన్నాడు. కడుపులా ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడే రకం కాదు. ఏ కడుపులో ఏది ఉందో మొహం మీద అదే చెప్పేవాడు. అది గౌడ్లకు అదే చెప్పేవాడు, రెడ్లకు కూడా అదే చెప్పేవాడు. ఎక్కడ కూడా అయ్యో ఇది ఇట్లా మాట్లాడితే వాళ్ళు నన్ను ఏమన్నా అనుకుంటారేమో, లేదా నాకు రావాల్సిన ప్రయోజనాలు ఏమన్నా రాకుండా చేస్తారేమో అని చెప్పి ఎప్పుడు ఎక్కడ వెనుకకు పోలేదు. తను అనుకున్నది, తను నమ్మింది గట్టిగా చెప్పిండు, ఆచరించిండు. నేను ప్రధానంగా ఇక్కడ ఎక్కువ మంది గౌడ్లే ఉన్నారు కాబట్టి అది గౌడజన ప్రమో ప్రబోధం అని చెప్పి మామిండ్ల రామాగౌడ్ అని చెప్పి మామిండ్ల చంద్రశేఖర్ వాళ్ళ ఫాదరు ఎప్పుడో సెవెంటీస్లో గౌడజన ప్రబోధం అని చెప్పి రాసిండు. దాన్ని రీప్రింట్ చేయడం కోసానికి అన్నీ సేకరించుకొని అచ్చు వేస్తేందుకు ముందుకు పోతున్న సమయంలో ఏ నువ్వు వేస్తే ఎట్లనే మళ్ళీ మా ఇజ్జత్ పోతుంది కదా అని చెప్పి మామిండ్ల రామ చంద్రశేఖర్ గౌడ్ ఆయన గెజిటెడ్ ఆఫీసర్ల సంఘానికి అధ్యక్షుడిగా ఉండి అన్నప్పుడు, సరే మరి నువ్వే ముందటికొచ్చి చెయ్యి, నేను నా దగ్గర పైసలు కూడా లేవు, నువ్వే చెయ్యి అంటే చేస్తా అన్నారు. కానీ ఇప్పటి వరకు గౌడజన ప్రబోధం కానీ గౌడ శతకం కానీ ఆయన ఎప్పుడు ఇప్పటికి ఒక యాభై ఐదు యాభై ఆరు ఏళ్ళ క్రితము గౌడుల గురించి రాసు. తెలంగాణలో గౌడులకు సంబంధించిన సాహిత్యాన్ని అంతా కూడా సేకరించి పెట్టుకున్నాడు. ఆ సేకరించి పెట్టుకున్న దాంట్లోకి వెళ్ళి కొంత ననుమాస స్వామి తీసుకుపోయిండు అన్న, తీసుకుపోయి మళ్ళీ ఇస్తా అన్నాడు కానీ ఇయ్యలేదు అని చెప్పి చెప్పిండు. చనిపోవడానికి ఒక మూడు రోజుల ముందు నేను ఇదే గౌడ సాహిత్యానికి సంబంధించి ఫోన్ చేసినప్పుడు ఈ అంబల్ల నారాయణ గౌడు పోయట్రీ కూడా చెప్పడమే కాకుండా వాళ్ళ నాయన పోయట్రీ కూడా ఉన్నదన్న అని చెప్పి చెప్పిండు. అంబల్ల నారాయణ గౌడు వాళ్ళ నారాయణ నాయన పోయట్రీ కూడా ఉంది. ఇంకా చాలామంది గౌడ్లు, గౌడ జీవితాలకు సంబంధించి రాసిన సాహిత్యం ఉంది, దాన్ని అంతా వెలుగులోకి తీసుకురావాలి అని చెప్పి చెప్పిండు. రెండవది ఏంటి అంటే బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ గురించి ఆత్మకథ, జీవిత చరిత్ర రాసిండు. కానీ జీవిత చరిత్రతో పాటు ధర్మభిక్షము అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడిన స్పీచ్లు అన్నీ కూడా ఒక్క దగ్గరికి తీసుకురావాలి. ఆ అసెంబ్లీ ప్రొసీడింగ్స్లో మాత్రమే ఆ ఆయన మాటలు, స్పీచెస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్క దగ్గరికి తీసుకురావాలని చెప్పి నిరంతరము బీసీల గురించి, గౌడ్ల గురించి అంత తపన పడ్డ వ్యక్తి సాహిత్య రంగంలో, పరిశోధన రంగంలో ఎవరు లేరు. అట్లాంటి వెంకట్ గౌడ్ని స్మరించుకోవడం కోసానికి రామలక్ష్మి గారు ప్రతిపాదించినట్టు నెక్స్ట్ వచ్చే బుక్ ఫేర్లో ఆ వేదికకు పేరు పెట్టడమే కాకుండా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రతి సంవత్సరము ఒక యువ పరిశోధకుడికి దాశరథి కాళోజీల పేరు, ఎందుకంటే బాపనల పేర్లే ఉంటాయి అవార్డులు, ఆ బాపనల పేర్లే కాకుండా వెంకట్ గౌడ్ పేరిట యువ పరిశోధకులకు ప్రతి సంవత్సరం ప్రభుత్వం తరఫున ఒక అవార్డు ఇచ్చేటందుకు మనం పొన్నం ప్రభాకర్ గౌడ్ మీద కానీ జూపల్లి కృష్ణారావు మీద ఒత్తిడి తీసుకొచ్చి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రతి సంవత్సరం వెంకట్ గౌడ్ని ముక్కుసూటిగా అంత నిష్పక్షపాతంగా సత్యాల్ని ఆవిష్కరించేటువంటి వ్యక్తి పేరు మీద ప్రతి సంవత్సరం ఒక యువ పరిశోధకుడికి అవా అవార్డు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కొప్పల్లి గౌడ్ వెంకట్ గౌడ్ మిత్రులకు, మా సోదరుడు వట్టికూటి రామారావుకు, మిగతా అందరికీ శరణార్థులు.